సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ సర్వే నెంబర్ రెండు వందల ముప్పై పెద్ద చెరువు భూ బాధితులు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఇరవై లేఅవుట్లలో మాదొకటని, ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో లేఅవుట్, అప్పుడు అవన్నీ మావి పట్ట భూములు ఉన్నాయి. రెండు వేల పదిహేడు నుండి జిల్లా ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యంగానే పెద్ద చెరువు తూములు నాలాలు కబ్జాకు గురయ్యాయన్నారు.
ఒక్క సెకండ్ ఆగి, ఒక్క సెకండ్, కొంచెం ఏం పెట్టుకున్నాం. స్లోగన్స్ ఇవ్వండి.
చెరువు మింగిన ప్లాట్లు, చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు అలుగులు తెరవాలి, కబ్జా అయిన తూములు తెరవాలి, అలుగులు తెరవాలి, చెరువు నీరు బయటకు వదలాలి, చెరువు మింగిన ప్లాట్లు రక్షించాలి, కబ్జా అయిన మా ప్లాట్లు రక్షించాలి, చేసిన మా ప్లాట్లు రక్షించాలి, అలుగులు తెరవాలి, తూములు వెళ్లే మార్గాలు తెరవాలి.
చెరువు అలుగులు తెరవాలి, అమీన్పూర్ పెద్ద చెరువు అలుగులు తెరవాలి, తెరవాలి. తూములు, అమీన్పూర్ పెద్ద చెరువు తూములు.
తెరవాలి.
తొంభై మూడు ఎకరాలకే కస్టడీ చేసుకోవాలి.
అధికారుల అడ్డగోలు విధానాలు నశించాలి. సామాన్యులకు అన్యాయం చేస్తున్న ఇరిగేషన్ అధికారులు ఇరిగేషన్ అధికారుల పైన జేసీబీ రైడ్ అవ్వాలి. వాళ్ళు చేసిన అవినీతి బయటికి రావాలి. బిల్డర్స్ కోసం నాలాలన్నీ కబ్జాకి ఇచ్చేశారు. చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు రక్షించాలి. చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు రక్షించాలి. అలుగులు తెరవాలి, అలుగులు తెరవాలి, అలుగులు తెరవాలి. ఇరిగేషన్ వాళ్ళ మూర్ఖపు చర్యలు నశించాలి. ఇరిగేషన్ వాళ్ళ అనాలోచిత చర్యల వల్ల మా కుటుంబ ఆస్తులన్నీ నాశనం అయిపోయాయి. మాకు న్యాయం.
సుబ్రహ్మణ్య కాలనీ లేఅవుట్ నుంచి మాట్లాడుతున్నా, సర్వే నెంబర్ టూ థర్టీ. అలాగే ఇక్కడ అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ సభ్యుని కూడా. ఈరోజు మేమందరము ఇక్కడ జేఏసీ తరఫున ఇక్కడ సూపరింటెండెంట్ ఆఫీస్కి వచ్చి మా యొక్క నిరసన తెలపాలని వచ్చాము. ఎందుకు అంటే మా మా ఇరవై లేఅవుట్లలో కూడా మా లేఅవుట్ కూడా ఒకటి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఎనభై ఏడు మధ్యలో వేసిన లేఅవుట్స్. అప్పుడంతా అవి అవి అన్నీ పట్టా భూములండి. అవన్నీ అవన్నీ సర్వే సర్వే నెంబర్స్ ప్రతి అన్నీ కూడా రెసిడెన్షియల్ జోన్గానే ఉన్నాయి. అలాగే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇరిగేషన్ అధికారులు వాళ్ళ యొక్క నిర్లక్ష్యం కానీ వాళ్ళ యొక్క అవినీతి ధోరణి వల్ల పెద్ద చెరువుకు ఉన్న తూములన్నీ మూసేశారు. అలాగే అలుగుపై ఉన్న ఒక కన్స్ట్రక్షన్ చేయడం వల్ల చెరువు నుంచి కూడా ఒక్క చుక్క కూడా బయటికి పోకుండా, అలాగే ఈ చెరువుని మురుగునీరుతో నింపుతూ కాన్స్టెంట్గా three two two twenty four by seven three sixty five days మురుగునీరు వస్తూనే ఉంటుంది. బయటకు ఒక చుక్క నీరు పోకుండా ఈ తొంభై మూడు పాయింట్ ఒకటి ఎకరాలు ఉన్న చెరువుని ఈరోజు నుంచి మాకందరికీ న్యాయం చేయాలనేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాము. అలాగే హైడ్రా చైర్మన్ గారు కూడా కోరుతున్నాము. ఇక్కడ ఇంకో విషయం చెప్పదలుచుకున్నానంటే, ఈ నిపుణ కమిటీ వేసినప్పుడు కూడా ఈ రిటైర్డ్ ఇరిగేషన్ అధికారులు కానీ ప్రస్తుతం అధికారులు కూడా రంగనాథ్ గారిని తప్పుదోవ పట్టే చర్యలు కూడా చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు మెమాయిర్స్ తప్పు అంటున్నారు. వంద ఏళ్ళ క్రితం క్రియేట్ చేసిన మెమాయిర్స్ తప్పు అనడంలో వారి ఉద్దేశం ఏంటి? ఇది ఈ ప్రశ్న కూడా మీడియా ప్రముఖ మీడియా సబ్ సంస్థలు కూడా ఇరిగేషన్ అధికారులను ప్రశ్నించాలని మా మనవి. Thank you.
Cable మధ్యలో పెట్టే శ్రీకాంత్ వాయిస్ రాదు.
శాటిలైట్ వాళ్ళు ఇంపార్టెంట్. ఆగండి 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 ఆగండి.
నా పేరు చిరునామా సత్యనారాయణ. మేము అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్. నా పేరు చిరునామా సత్యనారాయణ. ఇది అమీన్పుర పెద్ద చెరువు నిజాం ప్రభుత్వం టైం నుంచి కూడా తొంభై మూడు ఎకరాల విస్తీర్ణమే ఉంది. అలాంటి చెరువు ఈ రోజున ఎగువ భాగంలో నీరు వచ్చే లేదు, వచ్చే మార్గాలు లేవు. ఇది న్యాచురల్గా వచ్చే వాటర్, వర్షపు నీళ్లు, క్యాచ్మెంట్ ఏరియా అంటారు దాన్ని. న్యాచురల్ క్యాచ్మెంట్ ఏరియా అనేది లేదు. అలాగే దిగువ భాగంలో ఆయకట్ట సాగు లేదు, కల్టివేషన్ లేదు. కానీ మధ్యలో ఉన్న చెరువు మాత్రం ఇప్పుడు తొంభై మూడు ఎకరాల నుంచి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలలో ఉన్న మా ప్లాట్లన్నింటినీ కూడా ముంచేస్తూ, మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసేస్తూ మురుగునీరుతో నింపుతున్నారు. ఈ ఇరిగే ఈ ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్య ధోరణి వల్ల మా స్థలాలన్నీ మురుగునీటిలో మూడు ఎకరాలే అని నిర్ధారణ అయ్యింది, రాసి ఉన్నది. మేము అట్టి అట్టి కాపీస్ అన్ని కూడా, సర్టిఫైడ్ కాపీస్ అని కూడా మేము తీసుకున్నాము. కావున చెరువుని తొంభై మూడు ఎకరాలకే కట్టడి చేసి దాంట్లో నీరు ఏ ఏ ఎత్తుకైనా లేపుకోవచ్చు. అవసరమైతే ఆకాశం ఎత్తు కూడా మీరు చెరువులో నీళ్లు నిల్వ చేసుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. మీ చెరువుని మీరు కట్టడి చేసుకోండి. తొంభై మూడు ఎకరాల చెరువుని తొంభై మూడు ఎకరాలను కట్టడి చేసి మా ప్లాట్లన్నింటినీ రక్షించండి. చెరువు కబ్జా నుంచి మా ప్లాట్లను రక్షించండి. ఇదే మేము ముఖ్యముగా కోరుకుంటున్నది.